హాయ్ ఫ్రెండ్స్, నేను మీ త్రివేణి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పప్పుచారు అండి. ఆంధ్ర స్టైల్లో పప్పు చారు తయారీని అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ కర్రీతో పని లేకుండా ఒట్టి పప్పుచారుని తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. దానికోసం ఒక కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును వేసుకొని బాగా వాష్ చేసుకోవాలి. బాగా ఇలా వాష్ చేసుకున్నాక దాంట్లోకి ఒక పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చిని, రెండు పెద్ద సైజు టమాటీల్ని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. దానికి మునిగే అన్ని వాటర్ వేసుకొని త్రీ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. త్రీ విజిల్స్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు పెద్ద సైజు నిమ్మకాయ సైజు చింతపండును వేసి నానబెట్టుకోవాలండి. ఈ పప్పు ఉడికేటప్పటికి మనకు పప్పు అయితే ఉడికిపోయింది చూడండి. ఇప్పుడు దీన్ని బాగా స్మాష్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్గా అయిపోతుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చింతపండు రసం అయితే ఈ పప్పులో వేసుకోవాలండి. మనకి ఎంత రసం కావాలో అంత చింతపండుని తీసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే సరిపోతుందండి. దీంట్లోకి రుచికి సరిపడే సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, స్పైసీకి సరిపోయే కారం వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని బాగా ఫైవ్ మినిట్స్ మరగనివ్వాలండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆవకాయతో కూడా తినేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది రసం అయితే. ఇప్పుడు వేరే బాండి పెట్టుకుని తాలింపు వేసుకుందాం. తాలింపుకి సరిపోయే ఆయిల్ వేసుకొని పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలండి. ఐదారు ఎండుమిర్చి వేసుకోవాలి. తలకొట్టి వెల్లుల్లి రెమ్మలు వేసుకోవాలండి. దీన్ని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. దాంట్లోనే ఒక పావు టీ స్పూన్ ఇంగువను వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకోవాలండి. బాగా తాలింపు వేయించుకోవాలి. చాలా సింపుల్ ఫ్రెండ్స్, ఇలా ఒకసారి ట్రై చేయండి. మీరు తినడం కాదండి, రైస్తో తాగేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తాలింపు బాగా వేగిపోయిందండి. ఒకసారి కలుపుకోవాలి. ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు మనం ఈ తాలింపుని తాలింపులోకి పప్పు అయితే వేసుకోవాలి, పప్పుచారుని. అంతేనండి, చాలా సింపుల్గా మన పప్పుచారు అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. తింటే వదిలిపెట్టరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఫైనల్లో అయితే కొత్తిమీర కాడలతో ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలండి. కాడలతో వేసుకుంటే ఇంకా రుచి అదిరిపోతుంది. మన పప్పుచారు అయితే తయారైపోయింది friends. Thank you friends, thank you for watching.